ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ పదవులకు లేని ఆంక్షలు ముగ్గురు సంతానం కలిగి ఉంటే సర్పంచ్ పదవికి పోటీ చేసేందుకు అనర్హులని పేర్కొనడం ఏమిటని పంచాయతీరాజ్ చాంబర్ చైర్మన్ ఎలమంచిలి బాబు రాజేంద్ర ప్రసాద్ ప్రశ్నించారు. ఇలాంటి ఆంక్షలను ఎత్తివేయాలని కోరారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా సమావేశంలో సింగంశెట్టి సుబ్బరామయ్య, ప్రశాంత్ రెడ్డి, నాగేంద్ర రెడ్డి తదితరులతో కలిసి యలమంచిలి మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో రెండు వేల పద్నాలుగు పదహైదుకు సంబంధించిన ఆర్థిక నిధులను మాజీ సీఎం జగన్ హైజాక్ చేశారని ఆరోపించారు. ఉపాధి హామీ నిధులతో పాటు తమ న్యాయమైన పదహారు డిమాండ్లను నెరవేరుస్తున్నారని కొనియాడారు. కూటమి పాలనలో ఇప్పటికే తమ సంఘానికి రావాల్సిన నిధులు చేరుతున్నాయని ఆశాభావం వ్యక్తం చేశారు. తమ సంఘానికి వైసీపీ చేసిన మోసానికి చర్యకు ప్రతిచర్య తప్పదన్నారు.
పద్నాలుగో ఆర్థిక సంఘం అలాగే పదిహేనో ఆర్థిక సంఘం నిధులు సుమారు పదివేల ఆరు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు దారి మళ్లించి వాటిని దిగమింగి తన సొంత అవసరాలకి వాడివేసుకోవటం జరిగింది. పదివేల ఆరు వందల కోట్ల రూపాయలు. కేంద్ర ప్రభుత్వం పంపించినటువంటి నిధులు కూడా అర్ధరాత్రి మా సర్పంచులకి చెప్పకుండా దొంగతనంగా జగన్మోహన్ రెడ్డి గారు మా సర్పంచుల అకౌంటుల్లోంచి వేల కోట్ల రూపాయలు దొంగిలించి వేయటం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో ఆ రకంగా వచ్చినటువంటి యాభై వేల కోట్ల రూపాయలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు దిగమింగి వేయటం జరిగింది. ఆ ఉపాధి హామీ నిధులను కూడా మా పంచాయతీల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు దొంగిలించడం జరిగింది. మా స్థానిక ప్రభుత్వాల ప్రజాప్రతినిధుల పట్ల వివక్ష చూపెడుతున్నారు. ఆ విషయాన్ని మేము ఎప్పుడో పదిహేను సంవత్సరాల నుంచి దీనిపైన మా పంచాయతీరాజ్ ఛాంబర్ పోరాడతాను. ముగ్గురు పిల్లలుంటే పోటీ చేయకూడదు అనేటటువంటి ఒక దారుణమైనటువంటి చట్టం ఈ పంచాయతీరాజ్ చట్టంలో ఉండటం జరిగింది. దాన్ని కూడా రద్దు చేస్తూ ఇద్దరు పిల్లలే ఉండాలి, ముగ్గురు పిల్లలుంటే పోటీకి అనర్హులు అనేటటువంటి నిబంధనని మా సర్పంచులకి, ఎంపీటీసీలకి, కౌన్సిలర్లకి, కార్పొరేటర్లకి, ఎంపీపీలకి, జడ్పీటీసీలకి ఎత్తివేస్తూ ఎంతమంది పిల్లలున్నా సరే పోటీ చేయవచ్చు అనేటటువంటి వెసులుబాటుని ఆ నిబంధనని ఆ చట్టంలో కొట్టివేస్తూ తీసివేసినందుకు, మరి ఆ నిబంధనని కూడా రద్దు చేస్తూ చట్టంలో మార్పు చేస్తూ ఆల్రెడీ దానిపైన మరి బిల్ పాస్ చేసినందుకు త్వరలోనే అసెంబ్లీలో కూడా ఆ చట్ట సవరణ బిల్లు పెడతామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినందుకు మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ఉద్యమాలు, ఆందోళనలు, పోరాటాలు చేసి ఏవైతే మేము డిమాండ్లు చేశామో ఆ డిమాండ్లని ఒక్కొక్కటిగా నెరవేర్చుతూ నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తున్నాం. నిన్న తీసుకున్నటువంటి నిర్ణయాల్లో అత్యంత ముఖ్యమైనది మా గ్రామ పంచాయతీలకి పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల చేయాలని చెప్పి తీసుకున్న నిర్ణయం పట్ల మా హర్షం ప్రకటిస్తున్నాం. నిన్న తీసుకున్న నిర్ణయం ప్రకారం ఈరోజు ఉదయం మా గ్రామ పంచాయతీల అకౌంట్ల అన్నిట్లో కూడా, అది కూడా రాష్ట్ర ప్రభుత్వ అకౌంట్ కాకుండా, అంటే సిఎఫ్ఎంఎస్ కాకుండా పిఎఫ్ఎంఎస్ అంటే మా సర్పంచుల యొక్క వ్యక్తిగత అకౌంటుల్లో, పిఎఫ్ఎంఎస్ అకౌంటుల్లో తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు ఈరోజు ఉదయం జమ చేసినందుకు, ఇచ్చిన మాట ప్రకారం నిన్న ఏదైతే చెప్పారో దాని ప్రకారం ఇరవై నాలుగు గంటల లోపే తెల్లవారేసరికల్లా ఆ నిధుల్ని మా పంచాయతీల అకౌంటుల్లో జమ చేసినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.